నెన్నెల మండలంలో గట్టు శివలింగు ఇంటి పైన బ్యాంక్ వారము అని చెప్పేసి పేరు చెప్పుకొని వచ్చి వారింటి తలుపుల్ని తొలగించిన ఘటన మీ అందరికీ తెలిసిందే. అయితే మరి దానిపైన వివరణ అడిగి కనుక్కుందామని చెప్పేసి వారి ఇంటికి వచ్చినాం మనం. ఇప్పుడు బాధితులు శివలింగు గారు ఉన్నారు, మరి వాళ్ళని అడిగి కనుక్కుందాం. మరి మీరు ఉండగానే వచ్చిందా, అసలు అప్పు ఏంటి, అప్పు కథ ఏంటిది, అప్పులు కట్టాల్సి ఉండి ఉన్నా మరి లేదా, మరి వాళ్ళు వచ్చేసి తలుపులు ముట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది దానిపైన మరి వాళ్ళని అడిగి కనుక్కుందాం. మరి వారు ఏమంటారు? శివలింగ్ గారు, అసలు ఏం జరిగింది? వాళ్ళు మీ ఇంటికి మీరు ఉన్నప్పుడే వచ్చిందా, లేకపోతే మీరు లేని సమయంలో వచ్చిందా? అసలు అప్పు ఎక్కడిది, దేనికి సంబంధించింది, వాళ్ళ క్లియరెన్స్ గురించి మరి మీరు ఎప్పుడు తీసుకున్నారు, మరి దీనిపైన మీరు చెప్పండి, అసలు ఏం జరిగింది అసలు?
మేము బెల్లంపల్లి సహకార బ్యాంక్ నుంచి వాళ్ళు ఉదయం మంగళవారం 23 తారీఖు నాడు ఉదయం పొద్దున్నే వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు ఒక 8 మంది వచ్చిండ్రు మా ఇంటికి పొద్దున్నే. అప్పుడు నేను ఉన్నా ఇక్కడ ఇంటికాడనే ఉన్నప్పుడే వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి రాగానే మీరు లోన్ కట్టాలి, ఇప్పుడు 1,50,000 మీ అప్పు ఉన్నది. సరే తీసుకున్నది వాస్తవమే, నేను కడతా అని చెప్పిన. ఇప్పుడైతే కాదు, కొంత టైం ఇవ్వాలని నాకు ఒక డిసెంబర్ వరకు ఒక 3 నెలలు టైం ఇవ్వాలి, అప్పటి వరకు నేను కడతా అని చెప్పిన. సరే మేము ఇప్పుడు కట్టని మేము వెళ్ళమని చెప్పిన తర్వాత నేను ఏం చేసినంటే, సరే కొన్ని డబ్బులు తీసుకొస్తానని నేను వెళ్ళిన, బయటికి వెళ్ళి. వాళ్ళు ఏం చేసిండ్రంటే, నేను బయటికి వెళ్ళిన తర్వాత మా డోర్లు మరి కిటికీలు ఇవన్నీ మొత్తం ఇంట్లో మొత్తం 8 మంది మొత్తం ఇంట్లో ప్రవేశించి అన్నీ ఊడబీకిళ్ళు మొత్తం.
అంటే మీరు కడతామని చెప్పేసి అన్నా కూడా వాళ్ళు ఈ దుర్ఘటనకు దిగినారు.
కడతామని చెప్పామని కూడా ఒక మాట అన్నాను కూడా. నేను పైసలకే పోయినా ఆల్రెడీ. ఆ లోపల నేను పైసలు కూడా తీసుకొచ్చాను. పైసలు తీసుకొచ్చిన మొత్తం నేను వచ్చేదాకా మొత్తం ఊడబీకిండ్రు, కుప్ప పెట్టిండ్రు. మరి ఇదేంటిదని అందరు ఆ లోపల అందరు వచ్చిండ్రు, గ్రామస్తులు పెద్దలు వాళ్ళు వీళ్ళు అందరు వచ్చి వాళ్ళు అడిగిండ్రు, అరే మీ ఇదంతా ఏంది కథ, మీరు ఎక్కడ మీరు మీ ఇంటి ల్యాండ్ మీద లోన్ తీస్తే మీరు ఇంటి మీద ఎందుకు రావాలని వాళ్ళు వీళ్ళు అందరు వచ్చి అడిగిండ్రు. వాళ్ళు
మీరు ఎప్పుడు తీసుకున్నారు అసలు సంవత్సరం పీరియడ్ ఏంటి అసలు తీసుకున్న సమయం?
తీసుకున్న సంవత్సరం 2019లో తీసుకున్నా.
దానికి ఏమైనా పీరియడ్ ఇచ్చారా వాళ్ళు?
ఆ పీరియడ్ ఇచ్చిండ్రు.
పీరియడ్ క్లోజ్ అయిందా మరి?
పీరియడ్ క్లోజ్ కాలే, ఇంకా 5 సంవత్సరాల లోపల నడుస్తున్నది రన్నింగ్.
క్లోజ్ అవ్వకముందే అయినా మీరు కడతానన్నా కూడా వాళ్ళు వినకుండా దౌర్జన్యం చేసింది.
దౌర్జన్యం చేసిండ్రు.
అంటే లోన్ ఎంత, లోన్ అమౌంట్ ఎంత?
1,50,000 లోన్.
1,50,000. మరి ఇది లోన్ తీసుకున్నప్పుడు అంటే అత్యవసర సమయాల్లోనే లోన్స్ అనేది తీసుకుంటారు. మరి బ్యాంకు వాళ్ళు కూడా ఇప్పటి కాలంలో అయితే అందరూ పిలిచిస్తున్నారు ప్రస్తుతానికి. మరి లోన్స్ ఇస్తున్న వాళ్ళు రికవరీ చేయడానికి వస్తే బాగున్నది, పర్లేదు, కానీ మాటల వరకు అయితే బాగుంది. కానీ ఇంటిపైన దౌర్జన్యం చేసి నేను లోన్ కడతాను అని చెప్పేసి లోన్ కోసం అని చెప్పేసి తన దగ్గర లేకుంటే పక్కనకి వెళ్ళి అడుక్కుని వస్తానంటే కూడా వినకుండా తన ఇంటి తలుపుల్ని తీయడం ఎంతవరకు సమంజసం? విజయ్ మాల్యా లాంటి కోట్లాను కోట్ల రూపాయలను దండుకుని విదేశాలకు పరిగెత్తిన లాంటి వారను వదిలేసి ఇప్పుడు ఈ చిన్న చిన్న పేద రైతుల్ని ఇట్లా వేధించడం ఎంతవరకు సబబు? మరి ఇట్లాంటివి ఇకపైన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేవలం బ్యాంకులకు సంబంధించిన వాళ్ళదే కాకుండా ప్రభుత్వాలు కూడా దీనిపైన దృష్టి సారించాలా. ఎందుకంటే తాను తీసుకున్నది ఒక ల్యాండ్ పైన, భూమి పైన తీసుకున్నారు. సో ఇట్లాంటి వాటిని మీరు ఆలోచించాలా. మీరు ఆలోచించి వారికి తగు న్యాయం చేయాలా. వీళ్ళు అంటే బ్యాంక్ వాళ్ళు వచ్చినప్పుడు మరి 8 మంది వచ్చినారంటే ఎవరైనా భయపడతారు. ఇంట్లో ఒకరో ఇద్దరో ఉంటారు, అంతకుమించి అయితే ఎక్కువ మంది ఉండే అవకాశం లేదు. మరి ఇలాంటి సందర్భంలో ఇంట్లో ఉన్న వ్యక్తులు సరే మగవాళ్ళున్నా ఆడవాళ్ళున్నా ఎవరైనా భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది. ఆ భయభ్రాంతులకు గురి చేసిన సందర్భాలు అయితే ఇక్కడే కనబడుతున్నాయి. ఎందుకంటే తలుపు తీసే వరకు వచ్చినారు అంటే వాళ్ళు ఎంత దౌర్జన్యానికి గురి చేసినట్టు ఇక్కడ కనబడతా ఉన్నది. మరి ఇట్లాంటివి ఇకపైన చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. కనుక ప్రభుత్వానికి ఇది వారి తరపున మరి ఇకపైన ఇలాంటివి చోటు చేసుకోకూడదు, ఇలాంటి సందర్భాలు ఇక ఎప్పుడూ కూడా జరగకూడదు అని చెప్పేసి మేము మీకు వివరిస్తా ఉన్నాం. SSG news టీవీతో మీ శ్రీనివాస్.